Welcome to D D R nine news. Hanamkonda జిల్లా ఎర్రగట్టుగుట్ట నుండి అంబాల మీదుగా కమలాపూర్ వెళ్ళే వాహనదారులు రోడ్డు మార్గంలో భారీ వాహనాలు మరియు రోడ్డుపై ఉన్న తారు కొట్టుకుపోయి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డాయి. కమలాపూర్లో హెచ్పి గ్యాస్ గోదాం ఉండడం వలన నిత్యం హెచ్పి గ్యాస్ గోదాం లారీలు నడవడం వల్ల ఈ దారి ఎక్కువగా డ్యామేజ్ అయ్యింది. పాదచారులు నడిచే స్థలంలో కూడా కలుపు మొక్కలు పెరిగి రోడ్డుపైకి విస్తరిస్తున్నాయి. ఈ రహదారిలో ఈ గుంతల వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు వీటిని గుర్తించి ప్రమాద నివారణ చర్యలు మరియు రోడ్డు బాగు చేయగలరని ప్రజలు కోరుచున్నారు.